ఈ అమెరికా మిత్రదేశాలు ఏవైతే ఉన్నాయో యూరోపియన్ యూనియన్ కానీ, బ్రిటన్ కానీ, కెనడా కానీ, ఈ దేశాలు ఇప్పుడు అమెరికాకి షాక్ ఇస్తున్నాయి. అమెరికాని వదులుకొని ఈ ఏషియన్ కంట్రీస్ అయినటువంటి చైనా వైపు, భారత్ వైపు చూస్తున్నాయి. కారణం అయితే ఉంది గట్టిగానే. ఎందుకంటే అమెరికాలో ట్రంప్ రెండోసారి ఎన్నికైన తర్వాత నుంచి ఒకటే నినాదం పట్టుకొని వెళ్తున్నాడు. ఏంటి? ఏ దేనికైనా సరే AmericaFirst అనే పాయింట్లోనే ముందుకెళ్తూ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నిటి మీద టారిఫ్లు వేసుకుంటూ పోతున్నాడు. ఇక్కడ వీళ్ళ మిత్ర దేశాలు, అమెరికా మిత్ర దేశాలు అయినటువంటి వా వీటి మీద కూడా భారీగా ఈ టారిఫ్లు విధించడం వల్ల వీళ్ళ ఆర్థిక వ్యవస్థకి దెబ్బ తగులుతుంది. సో ఇక్కడ వీళ్ళు నిర్ణయం తీసుకున్నారు. సో అమెరికా ప్రస్తుతానికి మనకి నమ్మదగ్గ కంట్రీ కాదు, నమ్మదగ్గ నమ్మదగ్గ దేశం అయితే కాదు, మనం ఆల్టర్నేటివ్ వెతుక్కోవాలన్న ఆలోచనతో వీళ్ళు ఇటు చైనా వైపు అటు భారత్ వైపు చూస్తున్నారు. ఆల్రెడీ యూరోప్ యూనియన్ వచ్చి మన భారతదేశంతో ఒక మంచి స్ట్రాంగ్ డీల్ అయితే మన జనవరి ఇరవై ఎనిమిదిని పెట్టుకున్నారు. That is very fine. ఇప్పుడు మిగతా ఏంటి, బ్రిటను, కెనడా కూడా ఇప్పుడు ఏం చేస్తున్నాయి, చైనా వైపు మొగ్గు చూపుతున్నాయి. చైనా వైపు మొగ్గు చూసి ఇదే మెయిన్ కారణం. ఒకటి AmericaFirst, టారిఫ్లు వేయటం. అందుకని వాళ్ళు ఇటు నుంచి ఇటు తిరిగారు. ఓకే, ఇక్కడ వరకు బాగానే ఉంది, చైనా వైపు తిరిగారు. చైనా కూడా ఇక్కడ అద్భుతమైనటువంటి డిప్లొమసీని ప్లాన్ చేస్తుంది. ఏంటి బాబు, మిత్రదేశాలు మీరు కూడా మాకు మిత్రదేశాలే, మీరు రండి, మీకు మేము తలుపులు తెరుస్తాం, కానీ మా నిర్ణయాలను మీరు వ్యతిరేకించకూడదు. మా మా సహాయం కావాలన్నా, మాతో మీకు వ్యాపారం కావాలన్నా సరే మా రాజకీయ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు వ్యతిరేకించకూడదు. ఏంటా రాజకీయ నిర్ణయాలు? చైనా ఏం చేస్తుంది, తైవాన్ నాదే అంటుంది, దక్షిణ చైనా సముద్రం నాదే అంటుంది. సో ఇలాంటి నిర్ణయాలు మేము తీసుకున్నప్పుడు మీరు మాకు అడ్డు చెప్పకూడదు, మీరు మాకు సపోర్ట్ చేయాలి అని చెప్పి చైనా చెప్తుంది. ఇక్కడ వరకు బాగానే ఉంది, ఇది బాగానే ఉంది. వాళ్ళు దానికి ఓ యాక్సెప్ట్ చేశారు, మంచిగా డీల్స్ అని ప్లాన్ చేసుకుంటున్నారు. ఇకపోతే ఇక్కడ మన భారతదేశానికి వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటి? ఎస్, మన భారతదేశానికి కొంచెం సవాల్ అయితే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ మనకి చైనాకి ఈ సరిహద్దు గొడవలు ఏదైతే ఉన్నాయో అవి అయితే ఉన్నాయి, ఇంకా అయిపోలే. రానున్న కాలంలో ప్రపంచ వేదికపై చైనా కొంచెం, ఎందుకంటే బ్రిటన్ కెనడా కలవడం వల్ల చైనా బలం కూడా కొంచెం పెరుగుతుంది. సో ఇది మనం కొంచెం మన ఎవరైతే నిపుణులు, ఆర్థికవేత్తలు ఎవరైతే ఉన్నారో ఇది కొంచెం ఆలోచనలో ఆలోచించాల్సిన విషయం అని చెప్పి అని చెప్తున్నారు. సో మరి దీనికి అమెరికా ఏ రకంగా రెస్పాండ్ అవుతుంది అనేది చూడాలి. చూద్దాం మరి అమెరికా ఏ రకంగా రెస్పాండ్ అవుతుందో. మీ గురించి మీకు కూడా దీని గురించి ఏమైనా తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.